Mahesh Babu రాజమౌళిల సినిమా బడ్జెట్ ఎంతో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. మహేష్ బాబు ఎన్ని గెటప్లలో కనిపించనున్నాడంటే, hi guys, I'm Anjali. Rajamouli triple R తర్వాత తన తదుపరి చిత్రం మహేష్ బాబుతో చేయనున్నాడు అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే వీరి మూవీ అనౌన్స్ చేసి ఇన్ని రోజులవుతున్నా ఈ సినిమా గురించిన ఏ విషయాలు కూడా పెద్దగా బయటికి రావటం లేదు. కానీ ఈ మధ్యకాలంలో అనుకోకుండా ఈ సినిమా గురించి బయటకు వచ్చిన కొన్ని విషయాలు మాత్రం అటు సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులతో పాటు ఇటు రాజమౌళి ఫ్యాన్స్ కూడా ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని కలిగజేస్తున్నాయి. ఇంతకీ ఏంటా విషయాలు అనుకుంటున్నారా? సూపర్ స్టార్ మహేష్ బాబు మరియు పాన్ ఇండియా డైరెక్టర్ రాజమౌళితో కలిసి చేస్తున్న సినిమా రెండు వేల ఇరవై ఏడులో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే దానికి సంబంధించిన పూర్తి కథ సిద్ధమైంది. కథ సిద్ధం అవడమే కాకుండా ఆ సినిమాకి సంబంధించిన షూట్ శాంపిల్స్ కూడా రాజమౌళి చిత్రీకరిస్తున్నారు. ఆ శాంపిల్ షూట్ అనుకున్నది అనుకున్నట్టుగా అవుట్పుట్ వస్తే వెంటనే అసలు సినిమా పనులని మొదలు పెట్టాలని చూస్తున్నాడు మన జక్కన్న. అయితే ఈ సినిమాని ఏకంగా వెయ్యి కోట్ల బడ్జెట్ తో నిర్మిస్తున్నట్లు తెలుస్తుంది. రాజమౌళి సైతం బడ్జెట్ విషయంలో లెక్క ఎక్కువ అయినా పర్లేదు కానీ తక్కువ కాకుండా చూసుకుంటా అని కొనసాగుతున్నాడు. ఈ సినిమాకి వెయ్యి కోట్లు ఎవరు పెడుతున్నారు అని అనుకుంటున్నారా? ఈ సినిమా విషయంలో తెలుగు నిర్మాతలే కాకుండా హాలీవుడ్ నిర్మాతలు సైతం ఎంతగానో ఆసక్తి చూపిస్తున్నారంట. అంటే ఈ సినిమాకి తెలుగు మరియు హాలీవుడ్ రెండు వైపుల నుండి నిర్మాతలు ఉండడం జరిగిందన్నమాట. ఇక ఈ సినిమాని రాజమౌళి హాలీవుడ్ స్థాయిలో అయితే చిత్రీకరిస్తున్నట్లు తెలుస్తుంది. దానిలో భాగంగానే కేవలం గ్రాఫిక్స్ మరియు విఎఫ్ఎక్స్ లకే వంద కోట్ల వరకు ఖర్చు పెడుతున్నారట. ఇక ఈ సినిమా కాస్టింగ్ విషయానికి వస్తే మన ఇండియాలోని అన్ని భాషలకు సంబంధించిన యాక్టర్స్ నే కాకుండా హాలీవుడ్ నుండి కూడా ఒకరిద్దరు టాప్ యాక్టర్స్ ని తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇవన్నీ పక్కకు పెడితే సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ కి ఒక గుడ్ న్యూస్ ఈ సినిమా ద్వారా వినపడుతుంది. అదేంటంటే మహేష్ బాబు ఈ సినిమాలో ఏకంగా త్రీ రోల్స్ లో కనిపించనున్నాడట. ఇక ప్రస్తుతం ఈ సినిమాకి మహారాజా అన్న వర్కింగ్ టైటిల్ అయితే పెట్టుకున్నట్లు తెలుస్తుంది. ఇవండి ఈ సినిమాల నుండి ప్రస్తుతం బయటకు వచ్చిన కొన్ని విషయాలు. ఈ సినిమా గురించిన మరిన్ని ఇంకొన్ని విషయాలు తెలియాలంటే మాత్రం ఇంకొంతకాలం వేచి చూడాల్సిందే. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.